సోప్ కోసం గొడవ పడుతున్న ముద్దుగుమ్మలు, రాహుల్ గాంధీతో పెళ్లి నిజమేనా? అసలేం జరిగిందో తెలియాలంటే ఈ ఇంట్రెస్టింగ్ వీడియో చూడాల్సిందే. విషయంలోకి వెళ్లే ముందు ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం telugudesk ఛానల్ ని Subscribe చేయండి. కన్నడ చిత్ర పరిశ్రమలో ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా వెలుగొందిన రమ్య అలియాస్ దివ్య స్పందన గురించి ఇప్పుడు హాట్ టాపిక్ నడుస్తుంది. ఆమె చేసిన కొన్ని కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇంతకీ విషయం ఏంటంటే, మైసూర్ శాండిల్ సోప్ అంటే కన్నడిగులకు ఎంతో అభిమానం. కర్ణాటక ప్రభుత్వం ఈ సోప్ ఉత్పత్తులను మరింత పెంచాలని చూస్తుంది. దీనికోసం ఏకంగా 6 కోట్లు ఇచ్చి తమన్నాను బ్రాండ్ అంబాసిడర్ గా తీసుకున్నారు. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. కన్నడ ప్రజలు ఎంతో పవిత్రంగా భావించే మైసూర్ శాండిల్ సోప్ ను ఉత్తరాది హీరోయిన్ తో ప్రమోట్ చేయించడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. కన్నడ హీరోయిన్లు లేరా అని నిలదీస్తున్నారు. ప్రభుత్వం దీన్ని పెద్దగా పట్టించుకోకపోయినా కన్నడ స్టార్ హీరోయిన్ రమ్య మాత్రం ఈ విషయంపై గట్టిగానే స్పందించారు. తమన్నాను ఎందుకు ఎంపిక చేశారంటూ ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా ఒక వెలుగు వెలిగిన రమ్య ఆ తర్వాత రాజకీయాల్లో కూడా వచ్చి కాంగ్రెస్ నుండి ఎంపీగా గెలిచారు. అయితే 43 ఏళ్ల రమ్యకు ఇప్పటికీ ఒక ప్రశ్న ఎదురవుతూనే ఉంటుంది, ఆమె తండ్రి ఎవరు అని. సినిమా సెలబ్రిటీగా, రాజకీయ నాయకురాలుగా ఎంతో ఎత్తుకెదిగిన ఆమెకు తన పుట్టుక గురించి ఎదురయ్యే ప్రశ్న ఆమెను చాలా ఇబ్బంది పెడుతుంది. రమ్య తల్లి ఉద్యోగం కోసం బెంగళూరుకి రాగా దివంగత మాజీ సీఎం ఎస్ఎం కృష్ణ గారి వద్ద పిఏగా పనిలో చేరారు. ఎస్ఎం కృష్ణ గారి వద్ద పనిచేస్తున్న సమయంలోనే ఆమె పెళ్లి కాకుండానే తల్లి కావడంతో అప్పట్లో ఇది పెద్ద చర్చకు దారితీసింది. ఆ తర్వాత ఆమె ఆర్టి నారాయణను పెళ్లి చేసుకున్నారు. కానీ రమ్యకు మాత్రం తన తండ్రి ఎవరు అని ప్రశ్న ఇప్పటికీ వెంటాడుతూనే ఉంది. డిగ్రీ చేస్తున్న సమయంలో రమ్యకు సినిమాల మీద ఇంట్రెస్ట్ కలిగింది. మొదట పునీత్ రాజ్ కుమార్ సినిమాలో అవకాశం కోసం ట్రై చేయగా రక్షిత సెలెక్ట్ అయింది. రమ్య కాస్త లావుగా ఉండడంతో బరువు తగ్గాక రెండో సినిమాలో అవకాశం ఇస్తామని పునీత్ రాజ్ కుమార్ తల్లి మాట ఇచ్చారు. ఆ తర్వాత రమ్య హబీ అనే సినిమాలో నటించి మంచి హిట్ అందుకుంది. తెలుగులో అదే సినిమాను అభిమన్యు పేరుతో రీమేక్ చేశారు. ఇందులో కళ్యాణ్ రామ్ హీరోగా నటించారు. ఆ సినిమా ఫ్లాప్ అయినా రమ్యకు మాత్రం ఆఫర్లు బాగా వచ్చాయి. కన్నడ, తమిళ్, తెలుగు భాషల్లో నటించిన రమ్యకు మీడియా నుంచి మాత్రం తండ్రి గురించి ప్రశ్నలు ఎదురవుతూనే ఉన్నాయి. దీంతో ఆమె కన్నడ ఇండస్ట్రీని వదిలి తమిళ ఇండస్ట్రీ వైపు చూసింది. అక్కడ స్టోరీ సెలెక్షన్ సరిగ్గా లేకపోవడంతో సక్సెస్ కాలేదు. మళ్లీ కన్నడ ఇండస్ట్రీకి వచ్చిన రమ్యకు అక్కడ కూడా ఫ్లాప్స్ రావడంతో రాజకీయాల వైపు అడుగులు వేసింది. ఎస్ఎం కృష్ణ గారి ప్రోత్సాహంతో మాండ్యా నుండి ఎంపీగా పోటీ చేసి గెలిచింది. ఆ సమయంలోనే రాహుల్ గాంధీతో క్లోజ్ గా ఉండడంతో వీరిద్దరు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారంటూ వార్తలు వచ్చాయి. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో రమ్య ఓడిపోయింది. ఎస్ఎం కృష్ణ గారు కాంగ్రెస్ పార్టీ నుండి బీజేపీలోకి మారిపోయారు. కానీ రమ్య మాత్రం కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగింది. ఆర్సీబీ టీమ్ కు అంబాసిడర్ గా ఉన్న సమయంలో పోర్చుగల్ వ్యక్తితో క్లోజ్ గా ఉండి ఎంగేజ్మెంట్ కూడా చేసుకుంది. కానీ ఆ తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసుకుంది. చాలా రోజులుగా సినిమాలకు, రాజకీయాలకు దూరంగా ఉన్న రమ్య నిర్మాతగా మారి సినిమాల్లో అతిథి పాత్రల్లో కనిపిస్తుంది. ఇటీవల కర్ణాటక ప్రభుత్వం తమన్నాను Mysore sandal soap brand ambassador గా ఎంపిక చేయడంపై రమ్య స్పందించింది. కన్నడిగుల ఎమోషన్స్ కు విలువ ఇవ్వకుండా ఇలా నార్త్ ఇండియా హీరోయిన్ కు ఛాన్స్ ఇవ్వడం ఎందుకని, రష్మిక, శ్రీలీల వంటి కన్నడ హీరోయిన్లకు అవకాశం ఇవ్వొచ్చు కదా అని ఆమె ప్రశ్నించింది. దీనిపై తమన్నా కూడా స్పందించింది. తనకు డబ్బులిచ్చారు కాబట్టే తాను చేశానని, ఏ ప్రభుత్వమైనా ఆలోచించే నిర్ణయం తీసుకుంటుందని, దాన్ని అక్కడి ప్రజలు గౌరవించాలని, పిచ్చి కామెంట్స్ చేయకూడదని ఆమె అన్నారు. ఈ మొత్తం వ్యవహారంలో రమ్య చేసిన కామెంట్స్, తమన్నా ఇచ్చిన రియాక్షన్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి. దీనిపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం telugudesk ఛానల్ ని Subscribe చేయడం మర్చిపోకండి. Thank you.